సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అనారోగ్యం బాగోలేదని వచ్చిన యువతిపై ఓ కామాంధుడి కన్ను పడింది. ఆరోగ్యం బాగాలేదని తమ వద్దకొచ్చిన వారికి సకాలంలో వైద్యం అందించి వారిని సురక్షితంగా చూసుకోవాల్సిన వాళ్లే తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నారు. పాపం చికిత్స పేరుతో యువతికి మత్తుమందిచ్చి ఎమర్జెన్సీ వార్డులోనే దారుణానికి పాల్పడ్డాడు ఆ నీచుడు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ యువతి కొద్ది రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతోంది. దీంతో కరీంనగర్ సిటీలోని ప్రైవేట్ ఆసుపత్రిలో అడ్మిట్ అయింది. అదే ఆసుపత్రిలో మహారాష్ట్రకు చెందిన దీక్షిత్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున ఎమర్జెన్సీ వార్డులో నిద్రిస్తున్న యువతి వద్దకు వెళ్లిన అతను ఆమెకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆ తర్వాత యువతిపై లైంగిక దాడికి పాల్పడినట్లుగా సమాచారం. మత్తు నుంచి తేరుకున్న తర్వాత ఆ యువతి జరిగిన విషయాన్ని వారి కుటుంబ సభ్యులకు తెలియజేసింది. యువతిపై లైంగిక దాడి జరిగిందని ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. రంగంలోకి దిగిన పోలీసులు ఆసుపత్రికి చేరుకుని ఎమర్జెన్సీ వార్డునైతే పరిశీలించారు. ఆసుపత్రిలోని సీసీ కెమెరాలను తనిఖీ చేశారు. ఫుటేజ్ ఆధారంగా ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చిన యువతిపై దాడికి పాల్పడినట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది. అతన్ని అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఇక అంతకుముందు యువతిపై ఆసుపత్రిలో అత్యాచారం జరిగిందనే విషయం తెలుసుకున్న డివైఎఫ్ నాయకులు ఆసుపత్రి ముందు ధర్నా చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని విచారించిన పోలీసులు లైంగిక దాడి జరిగినట్లు గుర్తించామని, నిందితుడు కూడా నిజం ఒప్పుకున్నట్లుగా కరీంనగర్ పోలీస్ కమిషన్ గౌసాలం తెలిపారు.
నిన్న కరీంనగర్ 3 టౌన్ పిఎస్ లిమిట్లో ఉన్న దీపికా హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఒక విక్టిమ్తో రేప్ జరిగింది. ఇట్లా కంప్లైంట్ మనకి వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత సీన్ సెక్యూర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. దీంట్లో మెయిన్ అలిగేషన్ ఏంటి అంటే, victim was admitted in hospital for fever treatment, typhoid fever treatment. Then accused, who is a operation theatre technician in the same hospital, he came in the early morning hours, injected some medicine, and because of which the victim became unconscious. Unconscious అయిన తర్వాత he has committed sexual assault. ఇట్లా allegation and complaint is there. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ సీన్ సెక్యూర్ చేసాము అండ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫై చేసాము. దీంట్లో it was visible that accused went and he closed the curtains, and then what happened inside still we are verifying. And apart from this, other circumstantial evidences related to this case we are collecting, and accused arrest అయిన తర్వాత పూర్తిగా డీటెయిల్స్ అప్పుడు మేము ఇస్తాము. ఇప్పుడు ప్రస్తుతం ఎఫ్ఐఆర్ అయింది under section 64 BNS, which is section of rape, and police is in the process of collection of evidence with related to commission of this offence.
Private హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన మా సంఘాల తరపున మేము గతంలోనే చాలాసార్లు మరి ఈ దీపిక హాస్పిటల్లో ఇది రెండవసారి ఇలాంటి ఘటన జరగడం. ఒక ఆడబిడ్డ మరి ఏదైతే జగిత్యాల నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వచ్చిందో ఆ అమ్మాయికి మరి మత్తు చేసి మరి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలని చెప్పేసి ఈరోజు గిరిజన